Hello farmers, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్, లాస్ట్ ఇయర్ ఈ డేట్కి ఎంత వచ్చింది అండ్ ఈ ఇయర్ ఎంత వచ్చింది అనే ఇన్ఫర్మేషన్ ఆ, అంటే డిఫరెన్స్ తెలియచేస్తానండి ఈ వీడియో ద్వారా. సో ముందుగా ఈరోజు డేటు ఎనిమిదో తేదీ ఎనిమిదో నెల అంటే ఆగస్ట్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇక ఈ రోజు అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ తీసుకుంటే కనుక నిన్నటితో పోలిస్తే తగ్గింది అని చెప్పొచ్చండి. రీజన్ వచ్చేసి వర్షం ఒకటి, అండ్ అందులోనూ కొంచెం టమోటా తోటల దగ్గరే కొంత చాలామంది ఎక్కువ ఫార్మర్స్ అన్న వాళ్ళు అక్కడే సేల్ చేసుకుంటున్నారు. సో ఇవి రి- కారణాలు. అండ్ మీకు వేరే రీజన్స్ తెలిస్తే ప్లీజ్ కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. And last year twenty three ఇయర్లో ఈ డేట్కి వచ్చేసి ఎనభై మూడు వేల ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. Eighty three thousand plus boxes వచ్చిందనమాట. అంటే రెండు వేల ఇరవై మూడు ఆగస్ట్ నెల ఎనిమిదవ తేదీ. అండ్ ఈ నె- అంటే ఈ రోజు వచ్చేసి ఒక లక్ష ఎనభై నాలుగు వేల ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. One lakh eighty four thousand plus boxes వచ్చింది. అండ్ ఇది కేవలం స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. నెక్స్ట్ వీడియో ద్వారా ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తాను. ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్. Thank you.